హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. Welcome to my YouTube channel me Swathi Appu. Today special ఏంటంటే పచ్చి రొయ్యలండి. పచ్చి రొయ్యలు ఆలుగడ్డ మామిడికాయ వేసి కర్రీ అనమాట. అసలు చాలా టేస్ట్ ఉంటుంది. మొన్న అన్ని కొన్ని రొయ్యలు రెండు ఆలుగడ్డలు అన్నీ ఉంటే ఏదో అలా చేసేసాను. మా అప్పుకైతే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది, మళ్ళీ వండమన్నాడు అనమాట. సరే వీడియో తీసి పెడదాము, మీకు కూడా అర్థమవుతుంది కదా అనేసి వీడియో తీస్తున్నాను. సరేనా, ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేసేయండి. ఇదిగోండి, కావాల్సిన ఒక నాలుగు ఆనియన్ ఇలా సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా చీలికలుగా చేసుకున్నా, కొంచెం కరివేపాకు, ఆలుగడ్డలు ఇదిగోండి ఒక మూడు ఆలుగడ్డలు ఇలాగా తొక్క తీసేసి ఇలా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఒకే ఒక మామిడికాయ, కొంచెం రొయ్యలు అనమాట. పచ్చి రొయ్యలు కొన్ని ఉన్నాయి ఇంట్లో, అవి ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. రొయ్యలు మాత్రం కంపల్సరీ ఇక్కడ పేగు ఉంటుందండి పైన, అది మాత్రం కంపల్సరీ తీసేసుకోండి, సరేనా? ఇలా వంట చేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం ట్రై చేశాను, చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లో పెట్టండి, సరేనా? సరే, ఇంకా వంటకి వెళ్ళిపోదామా? వచ్చేసాయి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేశాను, ఇలా కుక్కర్ పెట్టుకున్నాను, పాన్ అనమాట. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసేసాను. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేస్తాను. ఇదిగోండి, ఆనియను, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇదిగోండి, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అంతా వేగుతుంది కదా. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి, రెండే రెండు లవంగం, కొంచెం చెక్క. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి కొంచెం చెక్క లవంగాలు మిక్సీకి పట్టాను అనమాట. ఒక స్పూన్ అనుకోండి, సరేనా? అది వేసేస్తున్నాను. ఇంక ఇందులో హెవీ మసాలా ఏం అవసరం లేదండి, అసలు సింపుల్ రెసిపీ అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, అవన్నీ ఏగుతున్నాయి కదా, ఇప్పుడు పచ్చి రొయ్యలు వేసేస్తున్నాను. టైగర్ రొయ్యలు అండి ఇవి. రొయ్యలు వేసాను కదా, ఇవి కొంచెం ఒక రెండు నిమిషాలు ఇలాగ వేపుకుంటే ఆయిల్లో బాగుంటుంది అనమాట టేస్ట్. ఎంత పెద్ద రొయ్యలు చూసారా? ఇదిగోండి, రొయ్యలు కూడా మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు ఆలుగడ్డలు వేసేస్తున్నాను. ఇదిగోండి, ఆలుగడ్డలు కూడా వేసుకున్నాం కదా, ఇవన్నీ ఒకసారి బాగా కలపెట్టేసుకుందాము. కలుపుకొని ఇప్పుడు మంట తగ్గించుకొని ఒక రెండు నిమిషాలు మూత పెడతాను, బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇదిగోండి, స్టవ్ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంట తగ్గించుకున్న తర్వాత ఇదిగో మూత పెట్టేస్తున్నాను ఒక రెండు నిమిషాలు. ఇదిగోండి, సెవెంటీ పర్సెంట్ మగ్గిపోయినాయి చూసారా ఆలుగడ్డలు అన్నీ కూడా. ఇప్పుడు మామిడికాయ వేసేద్దాము.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు తగినంత కారం వేసుకుందాం దీంట్లో. దీంట్లో కొంచెం కారం ఎక్కువే పట్టిద్దండి. అంటే ఉప్పు కారాలు అయితే కొలతలు అయితే లేవు, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి మేము ఎక్కువే తింటాం కాబట్టి ఎక్కువే వేస్తాను. ఇదిగోండి ఒక్క స్పూన్ ధనియా పౌడరు. ఏ మసాలాలు అవసరం లేదండి అసలు, చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఇదిగోండి ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని ఇదిగోండి కొంచెం వాటర్ పోస్తున్నాను. ఇలా కలిపేసుకున్నాం కదా, వాటర్ పోసుకున్న తర్వాత ఇది ఒకే ఒక విజిల్ పెట్టేస్తానండి. రెండు మూడు పెట్టద్దండి, ఎందుకంటే అసలు మ్యాష్ అయిపోతాయి అన్నమాట ఆలుగడ్డలన్నీ. ఒక్క విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి కుక్కర్ మూత పెట్టేశాను, ఒక విజిల్ వచ్చేస్తే చాలు. ఇదిగోండి ఒక విజిల్ అయితే వచ్చేసింది, స్టవ్ ఆపేస్తున్నాను. ఇదిగోండి ఆ విజిల్ పోయే వరకు సన్నగా తరిగి పెట్టుకున్నానండి కొత్తిమీర శుభ్రంగా కడిగేసి ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేయడమే. ఇదిగోండి విజిల్ కూడా పోయింది, మూత తీసేస్తున్నా. ఆహా, కర్రీ చూసారా ఎలా ఉందో, సింపుల్ రెసిపీ అండి, అసలు చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేస్తున్నాను. ఇంకొంచెం మూత పెట్టేసామనుకోండి, ఈ వేడికే కొత్తిమీర కూడా మగ్గిపోతుంది. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం అన్ని ఆనియన్ పచ్చిమిర్చి అన్నీ తరిగి రెడీగా పెట్టుకుంటే కరెక్ట్గా ఒక నాలుగైదు నిమిషాల కర్రీ రెడీ అయిపోతుంది. సింపుల్ రెసిపీ అనమాట, ఎవరైనా ట్రై చేయొచ్చు, సరేనా? టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి, సరేనా? కర్రీ చూడండి, ఇది వేడి వేడి అన్నానికి రోటీస్కి కూడా బాగుంటుందండి. మా అప్పుకైతే చాలా బాగా ఇష్టం అనమాట, డిఫరెంట్ టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇది మొత్తానికి నేనే కనిపెట్టిన కర్రీ ఇదైతే, నిజం చెప్పాలంటే. ఒక్కొక్కసారి అన్నీ ఇంట్లో ఏమి ఉండవు కదండి, కొన్ని కొన్ని ఉండిపోతాయి, అలాగ మిక్స్ చేసి చేసేస్తూ ఉంటాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అనమాట. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, సరేనా? ఎప్పుడు ఒకేలాగా కాకుండా మసాలాలు వేసి prawns curry, prawns fry, chilli prawns అలాగా కాకుండా ఇలాగ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకు చాలా మంది కూడా కామెంట్లు కూడా పెట్టారు ఇంతకు ముందు కూడా, అక్క మాకు కొత్తగా పెళ్ళయింది, నాకు అసలు వంటలే రావు, అసలు మీ వీడియోస్ చూసి నేను చాలా సింపుల్గా నేర్చేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంటున్నాయి అక్క, thank you so much అని పెట్టారు. నిజంగా అండి మీరు ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు, thank you so much. అందరికి కూడా ఇంకా ఇంకా ఎంకరేజ్ చేయాలని అనుకుంటున్నాను, ఎందుకంటే మీరు ఎంకరేజ్ చేస్తే నాకు కూడా ఏదో ఒక వెరైటీ చేయాలనిపిస్తుంది, సరేనా? అలా ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Thank you so much అందరికీ. చూసారు కదా ఇవాళ వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.